Hello friends, welcome to my channel. గ్రామీణాభివృద్ధి శాఖలో ఉద్యోగ నోటిఫికేషన్. ఆరు వేలకు పైగా పోస్టులు. అర్హత టెన్త్, ఇంటర్. శాలరీ లక్షకు పైగానే ఉంటుంది. సొంత రాష్ట్రంలోనే government job. Andhra Pradesh, Telangana male and female ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. గ్రామీణాభివృద్ధి శాఖలో ఉద్యోగ notification. National Rural Development and Recreation Mission, Ministry of Rural Development, Government of India భారీ జాబ్ రిక్రూట్మెంట్ని విడుదల చేసింది. ఈ రోజే నోటిఫికేషన్ విడుదలైంది. ప్రకటన ద్వారా ఆంధ్రప్రదేశ్లోని వివిధ భాగాల్లోని ఖాళీగా ఉన్న ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానించింది. దరఖాస్తు ప్రక్రియ ఫిబ్రవరి ఐదు నుంచి ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం పోస్టులు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి. డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ తొంభై మూడు, అకౌంట్ ఆఫీసర్ నూట నలభై, టెక్నికల్ అసిస్టెంట్ నూట తొంభై ఎనిమిది, డేటా మేనేజర్ మూడు వందల ఎనభై మూడు, ఐఎంఎస్ మేనేజర్ ఆరు వందల ఇరవై ఆరు, ఐఎంఎస్ అసిస్టెంట్ తొమ్మిది వందల ముప్పై, మల్టీ టాస్కింగ్ అఫీషియల్ ఎనిమిది వందల అరవై రెండు, కంప్యూటర్ ఆపరేటర్ పన్నెండు వందల తొంభై, ఫీల్డ్ కోఆర్డినేటర్ పన్నెండు వందల యాభై ఆరు, ఫెసిలేటర్స్ పదకొండు వందల మూడు. అర్హత పోస్టులను అనుసరించి సంబంధిత అర్హత విభాగంలో పదవ తరగతి, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ, పీజీలో ఎక్స్పీరియన్స్ ఉండాలి. వయోపరిమితి ప్రాజెక్ట్ ఆఫీసర్ పోస్టులకు ఇరవై మూడేళ్ల నుంచి నలభై మూడేళ్ల మధ్యలో ఉండాలి. అకౌంట్ ఆఫీసర్ పోస్టులకు ఇరవై రెండేళ్ల నుంచి నలభై మూడు ఏళ్ల మధ్యలో ఉండాలి. Technical assistant, data manager, M B S manager పోస్టులకు ఇరవై మూడేళ్ల నుంచి నలభై మూడేళ్ల మధ్యలో ఉండాలి. మిగతా పోస్టులకు పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై మూడు ఏళ్ల మధ్యలో ఉండాలి. జీతం నెలకు డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ పోస్టులకు ముప్పై ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు, అకౌంట్ ఆఫీసర్ పోస్టులకు ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై, టెక్నికల్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు ముప్పై వేల ఏడు వందల యాభై, డేటా మేనేజర్ పోస్టులకు ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై, ఎంఎస్ మేనేజర్కు పోస్టులకు ఐదు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై, ఎంఎస్ అసిస్టెంట్ పోస్టులకు ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై, మల్టీ టాస్కింగ్ అఫీషియల్ పోస్టులకు ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకు ఇరవై మూడు వేల ఐదు వందల యాభై, ఫీల్డ్ కోఆర్డినేటర్ పోస్టులకు ఇరవై మూడు వేల రెండు వందల యాభై, ఫెసిలిటర్స్కు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఎంపిక విధానం రాత పరీక్ష మాత్రమే ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు జనరల్గా ఓబీసీకి అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ విద్యార్థులకైతే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుంది. గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ fifth February two thousand twenty five. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ twenty fourth February two thousand twenty five. గడువుకు ముందే దరఖాస్తు చేసుకోవాలి, లే ఎందుకంటే ఆలస్యమైన సమర్పణలు అమ అనుమతించబడవు. APPLY NOW, వెంటనే అప్లై చేసుకోండి. కింది మా డిస్క్రిప్షన్లో మా లింక్ ఇచ్చింటాం, వెంటనే అప్లై చేసుకోండి.